Welcome to Agmarks. రైతుల కోసం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన PMFBY అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2016లో ప్రారంభించింది. ఈ పథకంలోని ప్రధాన ఉద్దేశ్యం రైతులు పండించే పంటలు ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్లు, వాతావరణ మార్పులు లేదా అనుకోని పరిస్థితుల కారణంగా నష్టపోతే వారికి ఆర్థిక భరోసా కల్పించడం. పంటలకు సరైన రక్షణ అందించడం ద్వారా రైతులు ఆందోళన లేకుండా సాగు చేయగలగటం, అప్పుల భారం తగ్గించటం మరియు నష్టపోయినా మళ్లీ సాగుకు సిద్ధమయ్యేలా చేయటం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఇందులో రైతులకు పంటల బీమా తక్కువ ప్రీమియం రేట్లతో అందించబడుతుంది. ఖరీఫ్ పంటలకు 2%, రబీ పంటలకు 1.5%, వాణిజ్య మరియు ఉద్యాన పంటలకు 5% మాత్రమే రైతులు చెల్లించాలి. మిగిలిన మొత్తం ప్రీమియాన్ని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. విత్తన దశ నుంచి పంట కోతల అనంతరం నిల్వ దశ వరకు రక్షణ లభించే ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద పంటల బీమా పథకంగా గుర్తింపు పొందింది. ప్రీమియం పరంగా కూడా ఇది ప్రపంచంలో మూడో అతిపెద్ద పథకంగా నిలిచింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో కీలక మార్పులు చేస్తూ మరింత విస్తరించాలని నిర్ణయించింది. పంట కోతల తర్వాత కూడా బీమా వర్తింపచేయటం, అలాగే పాడి మరియు ఆక్వా రంగాల పంటలను చేర్చటం ద్వారా రైతులకు మరింత భరోసా కల్పిస్తోంది. ప్రస్తుతం ఏటా సుమారు 4 కోట్ల మంది రైతులు PMFBYలో నమోదవుతున్నారు. ప్రారంభంలో ఈ పథకం తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, నూనె గింజలు, వార్షిక వాణిజ్య పంటలకే పరిమితమై ఉండగా తర్వాత ఉద్యాన పంటలు అనగా పండ్లు, కూరగాయలు కూడా చేర్చబడ్డాయి. ఈ పథకం కేవలం పంట నష్టాలకే కాకుండా వర్షపాతం, ఉష్ణోగ్రత, తేమ, మంచు, వడగళ్లు వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల కలిగే నష్టాల నుండి కూడా రక్షణ కల్పిస్తుంది. పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను వినియోగిస్తుంది. ఇందులో పంటల విస్తీర్ణం నమోదు, నష్టం అంచనా, క్లెయిమ్ పరిష్కారంలో కృత్రిమ మేధ వినియోగం, రియల్ టైం పంటల ఫోటోలు, సమాచార సేకరణ వంటి పద్ధతులు ఉపయోగించబడుతున్నాయి. రైతుల కోసం ప్రత్యేక చర్యలో భాగంగా ప్రతి బీమా రైతుకు గుర్తింపు కార్డు ఇవ్వటం, భూములకు జియో ట్యాగింగ్ చేయటం, PMFBY website ద్వారా ఆన్లైన్లో రైతుల సమాచారాన్ని అందుబాటులో ఉంచడం జరుగుతోంది. దిగుబడి అంచనాల్లో 7% సాంప్రదాయ పద్ధతిలో పంట కోత ప్రయోగాలు, మిగిలిన 30% ఆధునిక సాంకేతిక ఆధారంగా నిర్వహించబడుతున్నాయి. రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఒకటైన పంట కోసిన తర్వాత నిల్వ సమయంలో అకాల వర్షాలు, వరదల వల్ల పంట నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు తమ పంటను మార్కెట్లో అమ్మే వరకు కూడా ఈ పథకం వర్తించేలా ప్రభుత్వం తాజా మార్పులు చేసింది. దీనివల్ల రైతులకు మరింత భద్రత లభించి పంటలపై నమ్మకంగా పెట్టుబడులు పెట్టే అవకాశం కలుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో స్థిరత్వం పెరిగి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకు రైతులు ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే pmfby.gov.in website ద్వారా, PMFBY mobile యాప్లో ఫార్మా కార్నర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, భూమి వివరాలు, పంట వివరాలు నమోదు చేసి ప్రీమియం చెల్లించాలి. అదే ఆఫ్లైన్లో దరఖాస్తు చేయాలంటే గ్రామ మండల స్థాయి బ్యాంకులు, సహకార సంఘాలు, రైతు సేవా కేంద్రాలు లేదా కామన్ సర్వీస్ సెంటర్స్ CSC ద్వారా ఆధార్ కార్డ్, భూమి పత్రాలు, పంట వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు సమర్పించి దరఖాస్తు చేయవచ్చు. పంట సీజన్కి ముందు అంటే ఖరీఫ్ పంటలకు జూలై 31 లోపు, రబీ పంటలకు డిసెంబర్ 31 లోపు దరఖాస్తు పూర్తి చేయాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను కేంద్ర ప్రభుత్వం 2016లో ప్రారంభించింది. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద పంట బీమా పథకం. ప్రీమియం పరంగా మూడో స్థానంలో ఉంది. విత్తన దశ నుంచి కోత తర్వాత నిల్వ దశ వరకు రక్షణ అందిస్తుంది. అలాగే పంట నష్టానికి రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఈ పథకం కింద ఏటా సుమారు 4 కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఖరీఫ్కు 2%, రబీకి 1.5%, వాణిజ్య ఉద్యాన పంటలకు 5% మాత్రమే రైతులు ప్రీమియంగా చెల్లించాలి. మిగతా ప్రీమియాన్ని కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. PMFBYలో పంటల విస్తీర్ణం నమోదు, నష్టం అంచనా, క్లెయిమ్ పరిష్కారంలో AI వినియోగం చేస్తూ రియల్ టైం ఫోటోలు, జియో ట్యాగింగ్, రైతులకు గుర్తింపు కార్డులు అందిస్తున్నారు. PMFBYలో రైతుల సమాచారం ఆన్లైన్లో అందుబాటులో ఉండి దిగుబడి అంచనాలు 70% సాంప్రదాయంగా, 30% ఆధునిక సాంకేతికతతో నిర్వహిస్తున్నారు.